అందరికీ శుభోదయం. వివేకానంద గారు చెప్పినటువంటి ఇంకొక విషయాన్ని గురించి తెలుసుకుందామా? మతాన్ని గురించి వివేకానంద గారు ఏ విధంగా చెప్పారు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆధ్యాత్మిక ధర్మము క్రొత్తగా ఏమీ ఇవ్వదు. అది కేవలం అడ్డంకులను తొలగించి స్వస్వరూపాన్ని వీక్షింపచేస్తుంది. మానవకోటి అసత్యం నుండి సత్యానికి కాక సత్యం నుండి సత్యానికి పయనిస్తున్నదన్న సంగతి మనం గుర్తించాలి. అది వ్యావహారిక సత్యం నుండి పారమార్థిక సత్యం వైపుకు కావచ్చు, కానీ అసత్యం నుండి సత్యం వైపుకు మాత్రం కాదు. మిగతా యుగాలలో ఆచరించిన తపస్సులు, కష్టభూయిష్టాలైన యోగాలు నేడు ఉపయోగపడవు. ఈ యుగంలో ఆవశ్యకమైంది దానం, ఇతరులకు సహాయపడటం. దానం అంటే ఏమిటి? పారమార్థిక జ్ఞానాన్ని అందించటం అత్యుత్తమ దానం. దాని తర్వాత వ్యావహారిక జ్ఞానం దానం, ఆ పిమ్మట ప్రాణరక్షణ, చివరిది అన్నపానీయాలను అందించటం. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇచ్చేవారు జీవుణ్ణి జనన మరణ చక్ర పరంపర నుండి రక్షించగలరు. కోరనూ వద్దు, త్రోసిపుచ్చనూ వద్దు, లభించిన దానిని స్వీకరించు. దేనివల్ల బాధించబడకుండా ఉండటమే స్వాతంత్ర్యం. సహించి ఉన్నంత మాత్రాన చాలదు, అసంగుడవు కావాలి. ఆదర్శం గల వ్యక్తి 1000 తప్పులు చేస్తే ఏ ఆదర్శం లేని వ్యక్తి 50,000 తప్పులు చేస్తాడనడం నిస్సంశయం. కాబట్టి ఒక ఆదర్శం కలిగి ఉండటం మంచిది. భగవంతునిపై నమ్మకం లేనివాడు నాస్తికుడని పూర్వపు మతాలు బోధించాయి. తనపై తనకు నమ్మకం లేనివాడు నాస్తికుడని ఆధునిక మతం బోధిస్తున్నది. భారతదేశం ప్రపంచానికి ఇచ్చే కానుక ఆధ్యాత్మిక జ్ఞానమే. మన ఆధ్యాత్మిక భావాలు కంటికి కనపడక, చెవికి వినపడక తెల్లవారుజామున మెల్లమెల్లగా నేలకు జాలువారు మంచు బిందువుల వలె ప్రపంచమంతా వ్యాప్తి చెందుతున్నాయి. అసత్యమైన దానికి దూరంగా ఉండు, సత్యాన్నే అంటిపెట్టుకుని ఉంటే విజయం సాధించగలవు. ఆలస్యమైనప్పటికీ విజయం సాధించే తీరుతావు.
ఈ విశ్వంలో శ్రేయస్సును చేకూర్చే మార్గం ఎంతో నిటారుగా ఉంటూ అత్యంత దుర్గమమైనది. ఇందులో ఎంతోమంది విజయం సాధించడం అద్భుతమైతే అనేక మంది అపజయం పొందటంలో ఆశ్చర్యం లేదు. ఎన్నో అడ్డంకులకు ఎదుర్కొని వ్యక్తిత్వాన్ని పెంపొందించుకోవలసి ఉంది. ఘనకార్యాలను సాధించడానికే భగవంతుడు మనల్ని ఎన్నుకున్నాడని విశ్వసించి ఉత్సాహంగా ఉండండి. మనం వాటిని సాధించే తీరుతాం. కండబలం నిజానికి గొప్పదే. కండబల వ్యక్తీకరణలు గొప్పవే. యంత్రాలు, విజ్ఞాన శాస్త్ర పరికరాల ద్వారా అభివ్యక్తీకరింపబడిన బుద్ధిశక్తి కూడా గొప్పదే. కానీ ప్రపంచంపై ఆత్మశక్తి చూపే ప్రభావం కన్నా ఇవేవీ శక్తివంతమైనవి కావు. సత్యనిష్ఠులుగా ఉందాం. మన జీవితంలో 10లో 9వ వంతు శక్తి మనం ఏది కామో అదిగా మనల్ని జనులు భావించాలని చేసే ప్రయత్నంలో ఖర్చు పెడదాం. ఆ శక్తి మనం ఎలా ఉండాలనుకుంటున్నామో అలా తయారవడానికి వినియోగిస్తే సబబుగా ఉంటుంది. అంటే అది మనం చేసే ప్రయత్నంపైనే ఉంటుంది అని. అహర్నిశలు ఇలా ప్రార్థించు: ఓ జగజ్జనని, నాకు ధీరత్వాన్ని ప్రసాదించు. ఓ శక్తిశాలిని, నా బలహీనతలను, దౌర్బల్యాన్ని తొలగించి నన్ను ధీరమానవునిగా చేయి. నాకు పరిణతి కలుగుతున్న కొద్దీ సర్వము ధీరత్వంలోనే ఉన్నదనిపిస్తుంది. ఇది నా నూతన సందేశం. మీలో ఉన్న దివ్యత్వాన్ని అభివ్యక్తీకరించడమే మతం. ఈ విధంగా వివేకానంద గారు మనల్ని సత్యానికి దగ్గరగా ఉండమని, ఇతరులకు సహాయపడుతూ ఉండమని, మనలో ఉన్నటువంటి దివ్యత్వాన్ని వ్యక్తీకరింపచేయటమే మతము అన్నట్లుగా గొప్పగా ఆయన చెప్పడం జరిగింది. ఇది గనక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇంకా మంచి వీడియోలు తయారు చేసేటట్లుగా నాకు ఆదరణని కలిగించండి. ధన్యవాదములు.